Hi Pandu, good morning. Hi Pavani. Aunty డిమ్మి డిమ్మిరో. నీకు అదే పని పండు, నీకు దెబ్బలు పడతాయి. లైక్ చేయండి ఫ్రెండ్స్, సైడ్లో ఉండకండి.
నవ్వు నవ్వు బాగా నవ్వు. నేను జడేసుకుంటున్నాను రా విధవ. Madam hi, good morning. Hi అండి వెంకట్ గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉంది అలా కనిపిస్తున్నావు రెండు సైడ్స్. ఓకే ఓకే, అలా సెట్ చేశా. వెంకట్ గారు గుడ్ మార్నింగ్, బ్రేక్ఫాస్ట్ చేశారు, ఎలా ఉన్నారు? Thank you అండి. లైవ్ పెట్టగానే లైవ్కి వచ్చారు. పండు ఏం తిన్నావు, ఎలా ఉన్నావు, బాగున్నావు? Good morning. Thank you Pandu, thank you so much లైవ్కి వచ్చావు. Oh my god, oh my god. ఏం తిన్నావు, ఏం చేస్తున్నావు పండు? మేడం లైక్ చేసిన తీసుకోండి madam. Okay okay, thank you. నేను ఇప్పుడే లేచా ఆంటీ. ఓకే ఓకే, చెప్పినావా? చెప్పినా.
నేను తీసుకుంటాను.
ప్రియాంక గారు మీ వీడియో ఎలా వస్తుంది? నేనే పెట్టే పావని ఊరికే. హాయ్ అండి జాన్ బాబు గారు.
సరే.
తిన్నా.
లేకపోతే వస్తానండి రాలేదే. అరే ఎదురుగా ఉన్నాను, మామూలు ఈరోజు వస్తాను, ఈరోజు వస్తాడే.
ఇప్పుడు ఓకేనా?
చెప్పండి. హలో, ఉన్నారా? Hi hi. Hi. Hello, ఉన్నారా? సిస్టర్ కనిపించండి, కనిపిస్తున్నా. Hello, good morning. Hi. Fourth like అక్క, గుడ్ మార్నింగ్. టిఫిన్ చేసావా? ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? Thank you లైవ్కి వచ్చినందుకు, thank you so much. ఇలా ఉన్నావు. ఓకే, నేను బాగున్నాను. టిఫిన్ తిన్నావా? నేను టిఫిన్ తిన్నాను. ఎలా ఉన్నా? హాయ్ అండి బాలాజీ గారు, good morning, welcome to my live. Thank you అండి బాలాజీ గారు లైవ్కి జాయిన్ అయినందుకు. బ్రేక్ఫాస్ట్ చేశారా? ఎలా ఉన్నారు బాలాజీ గారు? బాలాజీ గారు గుడ్ మార్నింగ్. టీ కాఫీ అయిందా? గుడ్ మార్నింగ్ బాలాజీ గారు. తిన్నాను అక్క, టీ తాగలేదు కానీ టిఫిన్ తిన్నాను, మూడు దోశలు తిన్నాను. చాలా రోజులైంది, చాలా మంది పెడుతున్నారు, ఏంటి అక్క లైవ్ పెట్టట్లేదు, పెట్టచ్చు కదా అని, అందుకని పెట్టాను. సూపర్ మీరు అంటున్నారు బాలాజీ గారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? టీ కాఫీ తాగారా? టీ తిన్నారా? ఏం చేస్తుంటారు ప్రభావతి గారు, బాలాజీ గారు?
అంటున్నారు బాలాజీ. డ్రాయింగ్ ఓకే ఓకే, మా డ్రాయింగ్ వేయండి బాలాజీ గారు, మా ఫోటో వేయండి బాలాజీ గారు. హాయ్ అమ్మా, గుడ్ మార్నింగ్ జానకి అమ్మ, ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you అమ్మ లైవ్కి వచ్చినందుకు. ఆర్టిస్ట్ గుడ్ అండి. మా బా మా డ్రాయింగ్ వేయండి తీసుకొని మా ఫోటో బాలాజీ గారు, మేము యూట్యూబ్లో పెట్టుకుంటాము. హాయ్ ప్రియా, టిఫిన్ చేసావా? చేశానమ్మా, నువ్వు చేసావా జానకి అమ్మ? హాయ్ లక్ష్మీ జానకి గారు, గుడ్ మార్నింగ్. టిఫిన్ అయిందా? టీ టీ కాఫీ టిఫిన్ అయిందా? ఎలా ఉన్నారంటుంది ప్రభావతి అక్క. పెట్టండి వేస్తా. మా మా షార్ట్స్లో ఉంటుందండి మా డ్రాయింగ్ పెట్ అంటే మా ఫోటో మీరు వెయ్యండి. సూపర్ అంటుంది లక్ష్మీ జానకి అమ్మ, లైక్ అంటుంది, కామెంట్ అంటున్నారు. హాయ్ రాకేష్, గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? టీ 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 తాగారా? టిఫిన్ చేశారా? నేను తిన్నాను, బాగున్నాను Rakesh. Comment support, thank you Janaki అమ్మ. ఫోటో పెట్టండి బాలాజీ గారు, ఉంది ఫోటో నాది లాంగ్ అంటే నా షార్ట్స్ సెండ్ చేయండి. బాయ్ అక్క, బాయ్ బాయ్. జానకి లైక్ అంటున్నా జానకి అమ్మ, కామెంట్ అంటున్నా. ఐలో ఐడిలో పెట్టండి, ఐడిలో పెట్టాలా బాలాజీ గారు? నాది ఫాలో చేయండి కొంచెం ఇన్స్టా ఐడి బాలాజీ గారు, నాది కొండ మైనస్ ప్రియాంక బాలాజీ గారు, కొంచెం మీరు ఫాలో చేసి అక్కడ సెండ్ చేస్తాను, కొంచెం కామెంట్ చేయండి బాలాజీ గారు, ఓకేనా? మీకు అక్కడ సెండ్ చేస్తాను నా పిక్, డ్రాయింగ్ చేయండి. కామెంట్ సపోర్ట్. ఇప్పుడే లేచా, మొహం కడగాలి. అవునా రాకేష్ గారు? ఓకే. హాయ్ అండి, అందరూ లైవ్లోకి చేయండి, కామెంట్ చేయండి. మూమెంట్స్ మా ప్రియాకి thank you అమ్మ. లైవ్ పెట్టట్లేదు ఏంటి? నిన్న మొత్తం పావని లైవ్లోనే లో నిన్నే అడిగా. అవునా రాకేష్, లైవ్ పెడతాను. ఏంటో నాకు ఇంట్రెస్ట్. ఉన్నారు, బ్రేక్ఫాస్ట్ చేశారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? కామెడీస్ భలే చేస్తున్నాను నేను, ప్రతిదానికి లైక్ కొడుతున్నానండి సుబ్రహ్మణ్యం గారు. ఇన్స్టాలో బాగున్నాయి, బాగా చేస్తున్నారు. కామెంట్ కామెడీ సీన్స్ సూపర్ ఉన్నాయి, చూస్తున్నాను, డైలీ చూస్తున్నాను. మీ నేను ఇన్స్టాలో లైక్ కూడా చేస్తున్నాను. Thank you అండి సుబ్రహ్మణ్యం సార్. డ్యూటీకి వెళ్ళలేదా సార్ ఈరోజు? Thank you sir లైవ్కి వచ్చినందుకు. ఏంటి అమ్మా? హాయ్ హాయ్ హలో అండి, good morning, welcome to my live. Thank you లైవ్కి జాయిన్ అయినందుకు thank you. నేను న్యూ ఛానల్లో పోస్ట్ చేస్తున్నా ఇన్స్టాలో కూడా. అవునా? ఓకే సార్, ఓకే ఓకే అలాగే. Thank you sir, thank you so much అండి.
హాయ్ అమ్మా భవానీ అమ్మ, thank you. Good morning, thank you so much. Tiffin చేసావా? ఎలా ఉన్నావు? లైక్ చేసినందుకు thank you. Hello aunty, చెప్పు పండు. వచ్చావా? వచ్చాను వచ్చాను. చెప్పు పండు, ఏమైంది? What happen? ఏం జరుగుతుంది? ఏం జరగబోతుంది? ఏం చేసేసారు? లైక్ వీడియో బాగున్నాయా? రియల్గా చెప్పండి ప్రియాంక గారు. సూపర్గా ఉన్నాయి. ఇంకా నువ్వు ఒక్కరివే కాకుండా మీ పాపని మీ వైఫ్ని కూడా పెట్టి చేయండి, సూపర్గా ఉంటాయి యాక్టింగ్కి. తిన్నావా ఆంటీ? తిన్నాను పండు. ఈ ఏంది ఆంటీ చెప్పాలి నువ్వే. అవునా, నేనే చెప్పాలి ఆ పండు? ఓకే చెప్తాను. లైన్లో ఉండకండి friends. Thank you love button వచ్చినందుకు ధన్యవాదాలు. ఒక సాంగ్ పాడు. అవునా, నేను ఒక సాంగ్ పాడాలా? నా టైప్ చేయి అయితే పాడతాను పండు. వాళ్ళను నో ఎంటర్టైన్మెంట్ ప్రియాంక గారు. అవునా, okay okay sir, thank you thank you. అంటే ఎలాగో పెడుతున్నారు కదా వైఫ్ డాటర్ అని, అందుకని అలా అన్నాను. Okay, no problem. Like hi కన్నా, గుడ్ మార్నింగ్. టిఫిన్ చేసావా? ఎలా ఉన్నావు? Thank you కన్నా, లైవ్కి జాయిన్ అయినందుకు thank you so much. అది వద్దు అమ్మా, ఏం వద్దమ్మా, ప్లీజ్ లైక్. Thank you కన్నా. గుడ్ మార్నింగ్. టిఫిన్ చేసావా? ఏం టిఫిన్ చేసావు కన్నా? బాగున్నావా? చాలా రోజులకి లైవ్కి వచ్చినావు. నేను అసలు లైవ్ పెట్టట్లేదులే, నువ్వు లైవ్కి రావడమే కాదు. Thank you thank you so much. రైతు కష్టం మన బతుకు బండారం. ఈ వీడియోలో రైతు గారు పొలంలో ఎద్దులతో దున్నే అందమైన దృశ్యం. మన రైతులు చెమట చిందించి పండించే అన్నం మన బతుకు దండ. రైతులను గురువు, రైతే మనకు అన్నదాత. ఓకే ఓకే చూస్తాను. వాచ్ అవర్ ఎంత అన్నావు? ఈ మధ్య పెట్టలేదు సార్ నేను, లెవెన్ హండ్రెడే. హాయ్ ప్రియా గారు, గుడ్ మార్నింగ్, బాగున్నారా? హాయ్ చిరు గారు, బాగున్నారా? మీరు టిఫిన్ చేశారు, ఎలా ఉన్నారు? Thank you అండి చిరు గారు లైవ్కి వచ్చినందుకు. ఈ వీడియోలో రైతు తన కష్టంతో తన పంటతో తన పాటు పనిచేసిన ఎద్దులకు నమస్కరించి ముద్దు పెడుతున్న అద్భుత దృశ్యం చూడవచ్చు. ప్రకృతితో జంతువులతో ఉన్న ఆత్మీయ సంబంధాన్ని చూపించే ఈ వీడియో మనసు తాకుతుంది. అలాగే కన్నా, తప్పకుండా చూస్తాను video. Thank you so much కన్నా. రైతు కష్టం వల్లే మన ప్లేట్లో అన్నం పడుతుంది. ఈ వీడియోలో పొలంలో ఎద్దులు, రైతు శ్రమను చూపిస్తూ రైతు జీవితాన్ని గుర్తు చేస్తున్నా. ఓకే ఓకే అలాగే.
అదే సార్ లెవెన్ హండ్రెడ్ అని చెప్పినాను. Eleven hundred sir. నేను ఈ మధ్య లైవ్ పెట్టట్లేదు, వీడియోస్ కూడా సరిగా చేయట్లేదు, అందుకని తగ్గిందో పెరిగిందో చూడలేదు ఇంకా. Eleven hundred. Okay okay, thank you sir, thank you so much. Okay Priyanka garu, okay sir, thank you sir. Hi Vasu garu, hi అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు, బాగున్నారా? హాయ్ అంటున్నారు. టిఫిన్ చేశారా? Thank you అండి లైవ్కి వచ్చినందుకు. గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారా? కొంచెం లైక్ చేయండి వాసు గారు. Good morning, thank you so much లైవ్కి వచ్చినందుకు.
హాయ్ ఫ్రెండ్స్, టిఫిన్ తిన్నారా? ఏ ఊరు మీది ఫ్రెండ్స్? హాయ్ అండి Chenchaiah Bonala. Hi madam, good morning. Thank you అండి లైవ్కి జాయిన్ అయినందుకు. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కొంచెం లైక్ చేయండి. చెంచయ్య గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Good morning, thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. మీ షార్ట్ వీడియోస్ మీ షార్ట్ వీడియోస్ ఇప్పుడే చూసే చాలా బాగున్నాయి. నీ మీద మంచి కవిత రాస్తా, రాయనా మరి? రాయండి వాసు గారు. Thank you అండి కవిత.
వెన్నెల గోదావరి అందం అందం కల్మషం మానసం. Thank you అండి, thank you so much. ఒక ఇంపార్టెంట్ పని పడింది, లైవ్ ఎండ్ చేస్తున్నా. బాయ్ అండి వాసు గారు, ఏమనుకోవద్దు. లేదులే లేదులే.